Praise lord. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానము యెషయా గ్రంథము ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనము. మీరు సమ్మతించి నా మాట వినిన యెడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవింతురు. దేవుడు ప్రతి ఒక్కరి పట్ల శ్రేష్టమైన తలంపులు, ఉన్నతమైన ఆలోచనలు కలిగి ఉన్నాడు. ఎవరైతే ఆయన యొక్క మాటని వింటారో, ఆ యొక్క దేవుణ్ణి ఎవరైతే విశ్వాసంతో నమ్మకంతో సేవిస్తారో వారికి ఈ భూమి మీద మంచి పదార్థాలని అనుభవిస్తారని దేవుడు చెప్తున్నాడు. మరి ఈ యొక్క మంచి పదార్థాలు ఏమిటి? మనం తినే ఆహారం కాదు, కానీ మన యొక్క ఉద్యోగంలో, వ్యాపారంలో, చదువుల్లో, ఆర్థిక పరిస్థితిలో మన దేవుడు అన్ని విషయాల్లో కూడా ఉన్నతంగా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాడు. అయితే మనం ఏం చేస్తున్నాము? రక్షణ పొంది మరి దేవుని యొక్క ఉన్నతమైన ఆశీర్వాదాల్ని పొందుకుంటూ మళ్ళీ తిరిగి మనము పాపంలో పడిపోతూ ఉన్నాము. దీనివలన దేవుడు మనకిచ్చే ఆ యొక్క ఆశీర్వాదాలని, దేవుడు మన పట్ల కలిగి ఉన్న ఆ యొక్క ఉద్దేశాలని మనము కోల్పోతూ ఉన్నాము. కాబట్టి ప్రియ సహోదరులారా, దేవుడు ప్రతి ఒక్కరి పట్ల మంచి ఆలోచన, మంచి ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. నీవు ఆశీర్వదించబడి నీవు హెచ్చించబడితే దేవుడికి ఎంతో ఇష్టము. ప్రతి ఒక్కరిలో నీ యొక్క నామము ఘనపరచబడాలని దేవుడు తను తానుగా మరి ఈ యొక్క లోకానికి తగ్గించుకొని మరి నీ యొక్క పాపాన్ని క్షమించేవాడిగా వచ్చాడు. నీవు హెచ్చింపబడాలని దేవుని యొక్క కోరిక. అయితే మనమేం చేస్తున్నామో ఆ యొక్క మరి ఉద్దేశాన్ని మనము అలసిగా తీసుకుంటూ మనం ఉన్నతమైన స్థితికి వచ్చిన తర్వాత దేవుణ్ణి మరచివారుగా, దేవుణ్ణి దూషించేవారుగా, మళ్ళీ పాపపు జీవితంలో జీవించేవారుగా ఉంటున్నాము. కాబట్టి ఈ రోజైనా మన యొక్క పాపపు జీవితాన్ని దేవుని దగ్గర ఒప్పుకొని, ప్రభా నన్ను ఉన్నతంగా ఆశీర్వదిస్తున్నావు, నీకు నేను ఏ రీతిగా నేను నా యొక్క జీవితాన్ని మరి నీకు అంకితం చేయాలి, నీకు ఇష్టమైన బిడ్డగా నేను జీవించలాగున నన్ను నీవు సిద్ధపాటు చేయి ప్రభా అని మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఎంతగానో సంతోషించి నీ పట్ల ఇంకా గొప్ప కార్యాలు చేసి నిన్ను ఆయన కుమారుడిగా, కుమార్తెగా స్వీకరించేవాడిగా ఉన్నాడు. మరి మనందరము కూడా దేవుని యొక్క సన్నిధిలో ఆయన యొక్క ఉద్దేశాలను, ఆయన యొక్క తలంపులను మనము అందరము కూడా నెరవేర్చేవారిగా ఉందాము. ఈ యొక్క వాక్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, దయగల దేవా, నీ పాదాలకు స్తోత్రం ప్రభా. నిజమే తండ్రి, ఈ భూమి మీద ఉన్న ఉన్నతమైన పదార్థాలను అనుభవించే విధంగా మమ్మల్ని నువ్వు నిలబెట్టావు ప్రభా. ప్రతి ఒక్క దాని మీద మాకు అధికారాన్ని ఇచ్చావు ప్రభా. ఈ అన్నిటిని కూడా మేము పొందుకోవాలి అంటే ప్రభా, నీకు మేము బిడ్డలుగా నీ యందు మేము విశ్వాసం కలిగి జీవించేవారిగా మేము ఉండాలి ప్రభా. మాకున్న తండ్రి ఈ యొక్క ఆశీర్వాదాన్ని బట్టి, మరి మాకున్న మంచి జీవితాన్ని బట్టి మేము అతిశయించేవారిగా కాకుండా మీకు ఇష్టమైన కుమారులుగా, కుమార్తెలుగా జీవించి మమ్మల్ని మేము తగ్గించుకొని నీ నామాన్ని హెచ్చించేవారిగా మేము జీవించే కృపని, భాగ్యాన్ని దయచేయమని మాతో మాట్లాడిన ఈ యొక్క వాక్యాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసునామమున అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.